بسم الله الرحمن الرحيم. لإيلاف قريش إيلافهم رحلة الشتاء والصيف فليعبدوا رب هذا البيت الذي أطعمهم من جوع وآمنهم من خوف.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వల్ ఆఖిబతు లిల్ ముత్తఖీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ నబీనా ముహమ్మద్ వ అలా ఆలిహి వసహబిహి అజ్మఈన్. అమ్మా బఅద్. సోదరులారా, వచ్చే ఈ రోజులు, గడియలు, సమయాలు చాలా శుభప్రదమైనవి. జిల్ ఖాదా తరువాత జిల్ హిజ్జా మాసం ఇస్లామీయ క్యాలెండర్ ప్రకారం ఇస్లాంలోని 5 మూల స్తంభాల్లో 5వ స్తంభం హజ్ లాంటి ఒక గొప్ప ఆరాధన, అల్లాహ్ యొక్క ఇబాదత్ ఈ జిల్ హిజ్జా మాసంలోనే జరుగుతుంది. మహాశయులారా, హజ్ చూడ్డానికి ఇస్లాం యొక్క 5 మూల స్తంభాల్లో ఐదవదైనప్పటికీ దీనికి అనేక ఘనతలు, శ్రేష్టతలు, దీని యొక్క విశిష్టతలు అనేటివి చెప్పరాని తరంగా ఉన్నాయి. ఎందుకు? నమాజ్ ఇది శారీరక ఆరాధన, జకాత్ ఇది ధన సంబంధమైన ఆరాధన, కానీ హజ్ ఇందులో అన్ని రకాల ఆరాధనలు ఒకే ఆరాధనలో అన్నీ జమ అయి ఉన్నాయి. ఉదాహరణకు హజ్ చేయాలంటే డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. రెండవది శారీరక ఆరాధన కూడా ఉంది. ఇంకా ఆరాధనకు సంబంధించిన మరి 2 రకాలు పండితులు పేర్కొంటారు. ఒకటి నాలుక సంబంధమైన ఆరాధన, నాలుగవది మనస్సంబంధమైన, హృదయ సంబంధమైన ఆరాధన. ఈ నాలుగు రకాల ఆరాధనలు అంటే శారీరక ఆరాధన, ధన సంబంధమైన ఆరాధన, నాలుక సంబంధమైన ఆరాధన, మనస్సంబంధమైన ఆరాధన. మాలి ఇబాదత్, దిలీ ఇబాదత్, బదనీ ఇబాదత్ ఆర్ జిస్మానీ, మాలి, బదనీ, దిల్కి ఆర్ జుబాన్కి. ఈ విధంగా నాలుగు రకాల ఈ ఆరాధనలు ఈ హజ్లో ఇమిడి ఉన్నాయి. అందుగురించే ఈ హజ్ చేసే వ్యక్తి అతని యొక్క జీవితం హజ్కు ముందు ఎలా ఉండిందో హజ్ తర్వాత అలా ఉండకూడదు. అంతకంటే ఇంకా ఉత్తమంగా ఎంతో మంచిగా ఉండాలి. హజ్ ఇస్లాం యొక్క ఐదవ స్తంభం అని మనం తెలుసుకున్నాము. ఈ హజ్ యొక్క ఫర్జియత్, దీని యొక్క విధి అన్న విషయాన్ని ఎవరైతే తిరస్కరిస్తారో వారు అవిశ్వాసులవుతారు, కాఫిర్లైపోతారు. తిరస్కరించకుండా కేవలం ఇప్పుడు యువకులం ఇంత తొందరగా ఏం చేయాలి, మరికొన్ని రోజుల తర్వాత చేస్తాము, అల్లాహ్ తాలా ధనం ఇచ్చినప్పటికీ ఆరోగ్యం ఉన్నప్పటికీ ఎంత తొందరగా చేస్తే అంత మంచిది. కానీ శక్తి ఉండి కూడా చేయకుంటే చాలా పాపాత్ముడవుతాడు. సూర్య ఆలి ఇమ్రాన్ లో అల్లాహు తాలా ఇలా తెలిపాడు, వలిల్లాహి అలన్నాసి హిజ్జుల్ బైతి మన్ ఇస్తతాఅ ఇలైహి సబీలా. ఎవరైతే హజ్ చేయగలిగే శక్తి కలిగి ఉంటారో అలాంటి వారు అల్లాహ్ కొరకు హజ్ చేయడం వారిపై విధిగా ఉంది. వమన్ కఫరా, ఎవరైతే తిరస్కరిస్తారో అల్లాహ్ యొక్క ఈ ఆదేశాన్ని, అల్లాహ్ యొక్క ఈ విధిని తిరస్కరిస్తారో, ఫఇన్నల్లాహ గనియ్యున్ అనిల్ ఆలమీన్, అల్లాహు తాలా ఈ తిరస్కరించిన ఒక్క వ్యక్తి ఏమిటి, ప్రపంచవాసులందరికీ అతీతుడుగా ఉన్నాడు, ఎవరి ఏ అవసరం లేకుండా ఉన్నాడు. హజ్ చేసినందుకు అల్లాహకు ఏ లాభం మనం చేకూర్చము. హజ్ చేసి మనం స్వయంగా మన కొరకే దాని యొక్క ప్రయోజనాన్ని మనం కూడా పెట్టుకుంటాము. అయితే సోదరులారా, హజ్ ఇస్లాం యొక్క 5 మూల స్తంభాలలో ఐదవది. అల్లా దీనిని జీవితంలో ఒక్కసారిగానే విధిగా ఉంచాడు. ఎన్నిసార్లు విధి ఉంది? నమాజ్ ఎన్నిసార్లు విధిగా ఉంది? ప్రతిరోజు 5. కానీ హజ్ జీవితంలో ఒక్కసారి. ఇది కూడా అల్లా యొక్క గొప్ప దయ మనపై. హజ్కు వెళ్లే ముందు మనం ఎలాంటి సంసిద్ధతలు, ఎలాంటి తయారీ, దాని గురించి ఎలాంటి ప్రిపరేషన్ అవసరం ఉందో ఆ విషయాలు ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంటే ఈరోజు మనం తెలుసుకునే పాఠం ఏమిటి? హజ్కు ముందు మనం ఎలా ప్రిపేర్ కావాలి, హజ్కు ముందు మనం ఏం అవసరాలు మనకున్నాయి, దాన్ని ఎలా మనం సమకూర్చుకోవాలి. అతి ముఖ్యమైన విషయం సోదరులారా, హజ్ అంటే అల్లా యొక్క గృహం, అతి గొప్ప గృహం, దాని యొక్క దర్శనానికి వెళ్తున్నాము. మరి ఆ గృహం ఈ భూమిలోనే మొట్టమొదటిసారిగా, తొలిసారిగా నిర్మించబడిన గృహం. ఇన్న అవ్వల బైతిన్ వుదిఅ లిన్నాసి లల్లదీ బిబక్కా, సూరా ఆల్ ఇమ్రాన్లోనే ఉంది. మొట్టమొదటి గృహం ఏదైతే అల్లాహ్ గురించి ఈ భూమిలో తయారు చేయబడిందో అది బక్కా, మక్కా యొక్క రెండవ పేరు, అందులో నిర్మించబడినది. అయితే చిన్నగా ఒక సామెత, మీరు సామెత కాదు, ఒక ఉదాహరణ ముందుకు పెట్టుకోండి. మీరు మీ యొక్క గౌరవనీయులైన ఒక మినిస్టర్తో కానీ, లేకుంటే మీకు చాలా గౌరవనీయులైన ఒక వ్యక్తితో కానీ కలవడానికి వెళ్ళినప్పుడు సామాన్యంగా మన దుస్తులు, మన ఆకారం ఎంతో మంచిగా ఉండే విధంగా ప్రయత్నం చేస్తామా లేదా? చేస్తాం. అయితే ఇప్పుడు మనం హజ్ గురించి వెళ్తున్నామంటే అల్లాహ్ను కలుసుకోవడానికి వెళ్తున్నాము అన్నటువంటి భావం, అల్లా యొక్క తొలి గృహాన్ని దర్శించడానికి వెళ్తున్నాము. అందుగురించి ఈ మన బాహ్యం కేవలం పై ఆకారమే మంచిగా శుభ్రంగా చేసుకోవడం కాకుండా మన అంతర్శుద్ధి కూడా చాలా అవసరం, చాలా అవసరం. ఈ సామాన్యంగా తెలుగులో ఒక సామెత ఉంది, లోన లొటారం పైన పటారం. అటువంటి పరిస్థితి ఉండకూడదు. మంచి దుస్తులు వేసుకొని పోతున్నాము, మంచి బూట్లు వేసుకొని పోతున్నాము, ఎహ్రాం గుడ్డలు కేవలం 20-30 రూపాయలు ఏంటి 100 రియాల్ది చాలా కాస్ట్లీ గుడ్డ నేను కొంటాను అని ప్రయత్నం చేస్తున్నాము. అందరూ బిచ్చవాళ్ళు పోయినట్టుగా ఏదో ఒక 1000-2000 ఇచ్చేది నేను 10,000 ఇచ్చి హజ్ చేస్తున్నాను. ఇట్లాంటి కేవలం పైన
ఆర్భాటాలకు.
ఇలాంటి ఆర్భాటాలు, కేవలం పైన ఇట్లాంటి ఎన్నో పనులు మనం మంచిగా చేసుకుంటూ అంతర్శుద్ధి ఉండకపోవడం, ఏ కార్యానికైతే వెళ్తున్నామో దాని యొక్క ఔన్నత్యం, దాని యొక్క గౌరవం మన మనసులో ఎంతగా ఉంది, దాన్ని మనం ముందు అంచనా వేసుకోవాలి. అయితే హజ్ చేయడానికి మనం వెళ్తున్నాము అంటే అల్లా యొక్క గృహాన్ని దర్శించడానికి, అల్లాను కలుసుకోవడానికి, అల్లా కేవలం జీవితంలో ఒక్కసారి మాత్రమే విధి గావించిన అలాంటి చాలా గొప్ప ఆరాధన చేయడానికి మనం వెళ్తున్నాము అన్నటువంటి ఒక గొప్ప భావన మనలో ఉండాలి. అలాంటప్పుడు ఏమవుతుంది, మనం అక్కడికి వెళ్ళే ముందు అక్కడ పోయి చేసే కార్యాలు తవాఫ్ కానీ, సఫా మర్వా యొక్క సయీ కానీ, లేకుంటే శైతాన్కు కంకర్లు రాళ్ళు కొట్టడం కానీ, అరఫాత్లో నిలవడం కానీ, అన్ని చోట్ల కేవలం ఒకే ఒక అల్లా ఆరాధనను మనం మాటి మాటికి దానికి సంబంధించిన పదాలు చెబుతూ ఉంటాము, దానికి సంబంధించిన కార్యాలు చేస్తూ ఉంటాము. ఉదాహరణకు ఎహ్రాం మొదలు పెట్టినప్పుడు లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్ లబ్బైక్ లా షరీక లక్, ఓ అల్లాహ్ నేను హాజరయ్యాను, నేను నీ ఎదుట హాజరయ్యాను, నీకు ఎలాంటి భాగస్వామి లేడు అని నోటితో ఈ అరబీ పదాలు ఏదైతే పలుకుతున్నామో, వాస్తవానికి మన జీవితం అనేది అల్లాకు ఎవరు భాగస్వామి లేడు అన్న ప్రకారంగా గడవాలి. అంటే మన యొక్క విశ్వాసం తౌహీద్ మీద ఉండాలి, షిర్క్లో ఉండకూడదు. మనకు ఇహలోకంలో ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కష్టాలు, ఎలాంటి ఆపదలు వచ్చినా కానీ అల్లాహ్ను వదిలి ఇంకా వేరే ఎవరి ముంగట కూడా మన చేతులు చాచకూడదు. కేవలం